Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న గిత్తలు వచ్చేసి పావులూరి వీరస్వామి చౌదరి గారి సీనియర్ గిత్తలండి. గిత్తలు వచ్చేసి వీరి నాలుగు గిత్తలు రావడం జరిగిందండి. ఈ యొక్క కారంపూడి సీనియర్స్ విభాగానికి అంటే నాలుగు గిత్తలు రెండు జతలు రావడం జరిగిందండి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ గిత్తలండి. గిత్తలు వచ్చేసి ఈరోజు కారంపూడి గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చాయి. ఈ గిత్త పేరు వచ్చేసి వరద అండి. ఈ గిత్త పేరు వచ్చేసి బజరంగ్ అండి. ఈ గిత్త పేరు వచ్చేసి బజరంగి. ఈ గిత్త పేరు వచ్చేసి బుడ్డగిత్త అండి. ఈ గిత్త పేరు వచ్చేసి బుడ్డగిత్త. ఈ గిత్త పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం అండి. ఈ గిత్త పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం. వీరు రెండు జతలు రావడం జరిగిందండి ఈ యొక్క కారంపూడి సీనియర్స్ విభాగానికి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత అండి. జత రెండు జతలు అండి వీరి సీనియర్ జతలు.
ఆ బండి మొత్తం ఒకటి పెట్టు. దానికి ఒక్క తిరిగిన చేసిన తగిలి.
Okay friends, thank you for watching.